కొట్టారు తీసుకున్నాం, మా టైం వస్తుంది మేము కొడతాం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి తాజాగా మీడియా ముందు సంచలన వ్యాఖ్యలు చేశారు. సో దొంగ కేసులు బనాయిస్తున్నారని జగన్ మీడియా ముందు మండిపడ్డారు. మరి ఇంత దారుణమైన పాలన గతంలో ఎన్నడూ చూడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్ ఏం చేశారు? కులం, మతం, పార్టీ, ప్రాంతం చూడకుండా అర్హతే ప్రామాణికంగా పథకాలు ఇళ్ల వద్దకే అందించారు. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు. శిశుపాలుడి మాదిరిగా మీ పాపాలు పండుతాయి, అన్నిటికీ బుద్ధి చెప్తాం. ప్రజలకి మంచి చేయాలి కానీ ఈ మాదిరి రాజకీయాలు చేయకూడదు. ప్రజలు అన్ని గుర్తుంచుకుని లెక్క చెప్తారు అంటూ హెచ్చరించారు. చంద్రబాబు నాయుడులో మార్పు రావాలి. మోసపూరిత హామీలు ప్రజల్ని నమ్మడం వల్ల ఆయన అధికారంలోకి వచ్చారు. ప్రజలకిచ్చిన హామీలు అమలు ఏమైంది? రైతులు, తల్లులు, అక్క చెమ్మ అక్క చెల్లెమ్మలకి ఇస్తానన్న సాయం ఎక్కడ? వారంతా ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ మొదలైన రైతు భరోసా ఆగతీత లేదు. ఇవి చేయకుండా దొంగ కేసులతో హేయమైన రాజకీయాలకి పాల్పడుతున్నారు. మా పార్టీ నేత పిన్నెల్లి ఈవీఎం కేసులో అరెస్ట్ చేయలేదు, తప్పుడు హత్యాయత్నం కేసు పెట్టి అరెస్ట్ చేశారు అని మాజీ సీఎం మండిపడ్డారు. పార్టీ అధినేత నుంచి గ్రామస్థాయి వరకు ప్రతి టీడీపీ నాయకుడు ఒక రెడ్ బుక్ పెట్టుకుని అన్యాయంగా కేసులు పెడుతున్నారని ఆరోపించారు. దాడులు సరికావని జగన్ అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. చంద్రబాబు ఎల్లకాలం మీ ప్రభుత్వం కాదు, ఎల్లకాలం మీ రోజులు కాదు. మీ పాపాలు పండుతాయి. తప్పుడు రాజకీయాలు మానుకోండి. చంద్రబాబు తప్పుడు సంప్రదాయానికి తెరతీస్తున్నారు. ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇది చాలా దుర్మార్గం. చంద్రబాబుని హెచ్చరిస్తున్నా ఇదే జరిగితే ముందు ముందు ఎవ్వరూ ఊరుకోరు. మరి రియాక్షన్ ఖచ్చితంగా వేరే లెవెల్లో ఉంటుందని వైఎస్ జగన్ మీడియా ముందు విరుచుకుపడ్డారు.